Hello, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో ఈజీగా ఉండే ఒక స్నాక్ రెసిపీ చూపిస్తున్నాను. అది బ్రెడ్తో చేసుకునే రెసిపీ. చాలా ఈజీగా ఉంటుంది అండ్ సింపుల్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో దీనికి కావాల్సింది వచ్చేసి main bread, ingredients bread, mayonnaise, butter. Main ఈ మూడు ఉన్నాయంటే మనకు ఈజీగా చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆనియన్, క్యాప్సికము, టమాటో, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అలానే బ్రెడ్ స్లైసెస్ తీసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మయోనీస్. సో ఏ మయోనీస్ అన్నా యూజ్ చేయొచ్చు, బాగానే ఉంటుంది. నేను వచ్చి ఇక్కడ హెల్మాన్స్ అనే బ్రాండ్ యూజ్ చేస్తున్నాను. సో మీ దగ్గర ఏది ఉన్నా కానీ అది యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దాని తర్వాత వచ్చి బటర్. సో మనకి ఇవన్నీ ఉంటే సరిపోతుంది చేసుకోవడానికి, ఇంకేం పని లేదు. సో నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి కొద్దిగా గీ కానీ కొద్దిగా బటర్ కానీ ప్యాన్ పైన అప్లై చేసేసి అది కొంచెం హీట్ అయిన తర్వాత బ్రెడ్ స్లైసెస్ని పెట్టుకుంటున్నాను. సో మనం నార్మల్గా బ్రెడ్ని ఫ్రై చేస్తాం కదా, సో అలానే ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నారంటే మనకి బాగా ఫ్రై అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇటుపక్క కూడా కొద్దిగా లైట్గా బటర్ అప్లై చేసి ఫ్రై చేసుకుంటున్నాను. సో వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్ ఫ్రై చేసుకోండి. మనం నార్మల్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేస్తాం కదా, కొంచెం ఆ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది బ్రెడ్. ఈజీగా ఉంటుంది, వితిన్ 5 మినిట్స్లో అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ అన్నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా తినచ్చు, బాగుంటుంది. సో ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, ఈ కలర్లో వస్తే చాలు మనకి.
ఇలా టూ సైడ్స్ కాల్చుకున్న తర్వాత నెక్స్ట్ రిమైనింగ్ ఉన్నాయి కదా బ్రెడ్, సో అవి కూడా పెట్టి మనం ఇలానే ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు కొద్దిగా ప్యాన్ పైన మళ్ళీ కొంచెం బటర్ కానీ గీ కానీ యాడ్ చేసేసి రిమైనింగ్ స్లైసెస్ పెట్టుకుంటున్నాను. సో అలానే మీకు ఎన్ని కావాలంటే అన్ని స్లైసెస్ అలానే మీరు ఫ్రై చేసి పెట్టుకోండి. నెక్స్ట్ మళ్ళీ కొద్దిగా బటర్ అప్లై చేసి కాల్చుకుంటున్నాను. అంటే ఫస్ట్ టైం మనం ఎలా ఫ్రై చేసుకున్నామో సేమ్ రిమైనింగ్ బ్రెడ్ స్లైసెస్ కూడా అలానే ఫ్రై చేసుకోవాలా. నెక్స్ట్ టూ సైడ్స్ ఫ్రై చేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు మనం బ్రెడ్ అంతా ఫ్రై చేసేసుకున్నాం కదా, మీకు అలానే ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకొని ఫ్రై చేసుకోండి. సో ఇప్పుడు అవన్నీ ఫ్రై చేసి పెట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇందాక మనం ఒక బౌల్ తీసుకోవాలి. ఇందాక ఆనియన్స్ అవన్నీ కట్ చేసి పెట్టినాం కదా, అవి మిక్స్ చేసుకుంటాం ఇప్పుడు. సో దానికి కావాల్సినంత బౌల్ తీసుకొని కట్ చేసి పెట్టినాం కదా, సో ఆనియన్స్, దాని తర్వాత వచ్చేసి టమాటో, దాని తర్వాత క్యాప్సికమ్, దాని తర్వాత కొద్దిగా కొత్తిమీర. సో ఇవన్నీ బౌల్లోకి వేసుకున్న తర్వాత పెప్పర్ పౌడర్, మిరియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్, దానికి సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది కొద్దిగా. ఇప్పుడు మైనీస్ యాడ్ చేసుకోవాలి. మన దగ్గర ఉన్న మైనీస్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకోవాలా. సో ఇలా మిక్స్ చేసుకున్నాం కదా, ఇలా బాగా మిక్స్ ఇలా ఉంటే సరిపోతుంది. బాగా మిక్స్ చేసుకున్నామంటే సరిపోతుంది కరెక్ట్గా మనకి. అంతే. దీంట్లో మనం సాల్ట్ కానీ ఏమీ యాడ్ చేయము అసలు, ఎందుకంటే మైనీస్లో ఆల్రెడీ బటర్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం ఏం యాడ్ చేయము, మనకు టేస్ట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ మీద అప్లై చేసుకొని ఇంకో బ్రెడ్ పెట్టుకుంటున్నాం అంతే. బ్రెడ్ మధ్యలో పెట్టేసుకుంటే మనం చేసుకున్న బ్యాటర్ అనేది అంతే సరిపోతుంది. ఇలా స్టఫ్ చేసుకొని తినేయడం అంతే, ఇంకేం లేదు. చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇవేవి ఫ్రై చేయలేదు కదా, ఆనియన్స్, టమాటో, క్యాప్సికమ్ ఇవేవి ఫ్రై చేయలేదు. అవి పచ్చివిగానే ఉన్నా కానీ మనకు తినేటప్పుడు అది పచ్చిదిగా అనిపించదు. మీరు కావాలంటే టేస్ట్ చేసి చూడండి, మనకు తినడానికి బాగుంటుంది. ఏం మనం అంత పచ్చివి తిన్నట్టు ఫీలింగ్ ఏం ఉండదు మనకి. అండ్ బటర్ అన్నీ వేసినాం కాబట్టి మైనీస్ అంతా కొంచెం కమ్మగా ఉంటుంది, బాగుంటుంది. మళ్ళీ మనం ఫ్రై చేయాల్సిన అవసరం ఏం లేదు. సో అలానే మీకు ఎన్ని బ్రెడ్స్ కావాలంటే అన్ని బ్రెడ్స్ తీసుకొని పెట్టుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ, టేస్టీగా ఉంటుంది చెప్పాలంటే. సో అంతే, ఈజీగా అయిపోయింది. మనం ఆ మిక్చర్ ఇప్పుడు మిక్స్ చేస్తున్నాం కదా స్టఫ్, అది రెడీ చేసి పెట్టుకుంటే చాలు, ఇంకేం పని లేదు. అంతే, Mayo bread delight ready and టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చెప్పండి మీకు ఎలా వచ్చిందో. Thanks for watching.